అది పాకిస్తాన్లోని ఒక ప్రాంతం. ఒక వ్యక్తి అక్కడే భయం లేకుండా తిరుగుతూ ఉన్నాడు. అక్కడే పాకిస్తాన్ సైన్యం ఉంది. పాకిస్తాన్లోని టెర్రరిస్ట్ స్థావరాలు ఎక్కువగా ఉండే ప్రాంతం కూడా అదే. ఏ భయం బెరుకు లేకుండా తిరుగుతున్న ఆ వ్యక్తిని ఇంకొక వ్యక్తి పక్కకు లాగేశాడు. ఎందుకు లాగాడా అని ఆశ్చర్యంతో చూస్తున్న ఆ వ్యక్తిని ప్రశ్నించడం మొదలుపెట్టాడు అవతలి వ్యక్తి. ఎవరు నువ్వు, ఎందుకు ముస్లిం వేషం కట్టి పాకిస్తాన్లో ఉన్నావని ప్రశ్నల వర్షం కురిపిస్తున్నాడు. నెమ్మదిగా యువతలి వ్యక్తి నోరు తెరిచి ఒకే ఒక్క ప్రశ్న అడిగాడు. అసలు నీకు నేను ముస్లిం కాదని ఎలా తెలిసింది? దానికి సమాధానంగా ఇలా చెప్పాడు, నేను కూడా హిందువుని, ముస్లింలలో మగవాళ్ళు చెవి కుట్టించుకోరు అని. ఎవరు నువ్వు అని మళ్ళీ అడిగాడు. ఒక తేదీ చెప్పి, న్యూస్ ఛానల్ పేరు చెప్పి, ఆ రోజు ఛానల్ చూడు తెలుసుకుంటావు అని ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను చెప్పిన తేదీన పాకిస్తాన్లో టెర్రరిస్ట్ క్యాంపుల్లో భారీ స్థాయి విధ్వంసం జరిగింది. వాటన్నిటికీ కారణం ఒక ఇండియన్ స్పై అని తెలిసింది. అప్పుడు అర్థమైంది ఆ వ్యక్తి ఇతనే అని. ఆ స్పై ఎవరో కాదు, ఇండియన్ జేమ్స్ బాండ్గా పిలువబడే super spy Ajit Doval. Hi friends, అందరికీ కావు కావు. చిల్లర వీడియోలు, చిలిపి వీడియోలు చేసి తెచ్చుకునే వ్యూస్ కంటే ఇలాంటి ఒక్క వీడియో చేసి ఒక్క వ్యూ తెచ్చుకున్నా అది నాకు గర్వమే. ఈ వీడియో మొత్తం చూసి మీకు నచ్చితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. అజిత్ డోవల్ భారతదేశపు ఛాతీ, మన గర్వకారణం. కనిపించే మోడీ అయితే ఆ ఛాతీని నిలబెట్టే కనపడని వెన్నెముక మన Indian James Bond Ajit Doval. పాకిస్తాన్కి ఎన్నో నిద్రలేని రాత్రులను గిఫ్ట్గా ఇచ్చిన ఈ సూపర్ స్పై పేరు విన్నా పాకిస్తాన్కి ఇప్పటికీ గుండెదడే. ఇతని కథ ఏ జేమ్స్ బాండ్ మూవీస్కి తక్కువ కాదు. కాకపోతే ఇక్కడ బాంబ్స్, గన్స్, ఫైట్స్ ఉండవు. ఒకసారి రిక్షావాలా, ఒకసారి చెప్పులు కుట్టేవాడు, ఇంకొకసారి మతం మార్చుకుని ఏదో దేశంలో ఆ దేశ పౌరుడిగా ఉంటాడు. శత్రువులతో ఉంటూనే, వాళ్ళ తిండి తింటూనే, వాళ్ళ నుండి ఇన్ఫర్మేషన్ లాగి వారి గువ్వ కిందే బాంబులు పెట్టేస్తాడు. అతని 30 సంవత్సరాల స్పై లైఫ్లో ఇలాంటి ఎన్నో డేంజరస్ ఫీట్స్ చేశాడు. బహుశా ప్రపంచంలో ఎవరు ఇంతకాలం అండర్ కవర్ ఆపరేషన్స్ చేయలేదేమో. స్పై లైఫ్ అంటే జేమ్స్ బాండ్ మూవీస్లో చూపించినట్టు గన్స్, బాంబు యుద్ధాలు కాదు. శత్రువుల మధ్య ఉండి తనను తాను కాపాడుకుంటూ దేశాన్ని కాపాడడం. ధోవల్ 1945లో ఉత్తరాఖండ్లోని పారిగ్రావల్ అనే గ్రామంలోని ఆర్మీ ఫ్యామిలీలో పుట్టాడు. తండ్రి మేజర్ జిఎల్ ధోవల్. ఆయన చదువు ఆర్మీ స్కూల్స్ అండ్ కాలేజెస్లోనే కంప్లీట్ అయింది. ఎకనామిక్స్లో మాస్టర్స్ డిగ్రీ ఆగ్రా యూనివర్సిటీలో పూర్తి చేశాడు. మాస్టర్స్ అయిన వెంటనే యూపీఎస్సీ రాసి ఫస్ట్ అటెంప్ట్లోనే ఐపీఎస్ సాధించాడు.
ఫస్ట్ పోస్టింగ్ 1968లో కేరళలో ఏసీపీ క్యాడర్లో పొందాడు అజిత్. కేరళలో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఒక సంఘటన జరిగింది. అదే అజిత్ జీవితంలోని మొదటి మలుపు. 1991లో తలసరి గ్రామంలో హిందూ ముస్లిం గొడవలు జరిగాయి. ఆ గొడవల్ని కంట్రోల్లోకి తేవడానికి హోమ్ మినిస్టర్ కరుణాకరణ్కి ఒక యంగ్ అండ్ పవర్ఫుల్ ఆఫీసర్ అవసరమయ్యాడు. అప్పటికే సీనియర్స్ తమ దృష్టిలో ఉన్న అజిత్ పేరుని సజెస్ట్ చేశారు. 3 సంవత్సరాల కెరీర్లో అజిత్ సాధించిన విజయాలు అలాంటివి. హోమ్ మినిస్టర్ అజిత్తో మాట్లాడి అతనే ఈ ఆపరేషన్ కరెక్ట్ అని నమ్మి అతన్ని అపాయింట్ చేశాడు. ఇరువైపులా చర్చలు జరిపిన అజిత్ డోవల్ ఏ మంత్రం వేశాడో గొడవలన్నీ ఒక్క వారంలో ఆగిపోయాయి. అంతేకాదు, గొడవల్లో దోచుకున్న సొమ్ముని కూడా తిరిగి ఇచ్చేశారు. అజిత్ సాధించిన ఈ విజయం వల్ల అతని పేరు కేరళ నుండి డైరెక్ట్ ఢిల్లీకి వినబడింది. అతని సమర్థతను గుర్తించిన ఐబీ అధికారులు కేరళ నుండి ఢిల్లీకి పిలిపించుకున్నారు. అక్కడ మొదలైంది అసలు ప్రయాణం. ఆ రోజు గూఢచారి ప్రపంచంలో అడుగుపెట్టిన ఆ యంగ్ ఐపీఎస్ గూఢచారి ప్రపంచంలో తిరుగులేని స్పైగా మారిపోయాడు. సినిమా కథని తలపించి గూస్ బంప్ తెప్పించే అతని అండర్ కవర్ జీవితాన్ని ఒక్కసారి పరిశీలిద్దాం. ఐబీలో అపాయింట్ అయిన అజిత్కి కొన్ని రోజులు డెస్క్ వర్క్ ఇచ్చారు. ఈలోపు నార్త్ ఈస్ట్ నుండి ఒక ఇష్యూ. 1970 దశకంలో నార్త్ ఈస్ట్ రీజన్ ఇండియా నుండి వేరుపడాలని కోరుకుంటూ ఉండేది. మిజోరాంలో ఈ ఉద్యమం పీక్లో ఉండేది. లాల్డెంగా నేతృత్వంలోని మిజో నేషనల్ ఫ్రంట్ అక్కడ ఒక సమాంతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజల్ని రెచ్చగొట్టేది. ఇది ఢిల్లీ పెద్దలకి తలనొప్పిగా మారింది. ఈ వేర్పాటువాదాన్ని పూర్తిగా అణిచివేయాలని నిర్ణయించుకుంది ఢిల్లీ గవర్నమెంట్. అయితే అది మామూలు పద్ధతిలో కాదు. ఇందుకోసం అజిత్ని నియమించింది IB. Ajit undercover operation start చేశాడు. కొన్ని నెలల్లోనే వాళ్ళల్లో ఒకడిగా కలిసిపోయాడు అజిత్. లాల్డెంగా గ్రూప్లో 7 మంది కమాండర్స్ ఉండేవాళ్ళు. వాళ్ళల్లో 6 మందిని ఇండియన్ గవర్నమెంట్కి అనుకూలంగా మార్చేశాడు. చేసేదేమీ లేక లాల్డెంగా శాంతి చర్చలు జరిపి ఆ గ్రూప్ని రద్దు చేశాడు. అక్కడ ఎలాంటి సమస్య లేకుండా ఎలక్షన్స్ జరిపి లాల్డెంగాను ముఖ్యమంత్రిని చేశారు. అలా మిజోరాం భారత భూభాగంలో విలీనమైంది. ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా పూర్తి చేసినందుకు భారత ప్రభుత్వం ఆయనకు ప్రెసిడెంట్ పోలీస్ అవార్డు ఇచ్చి సత్కరించింది. ఇలాగే సిక్కింలో కూడా జరిగింది. అప్పటిదాకా సిక్కిం ఇండియన్ యూనియన్లో భాగంగా ఉండేది కాదు. సిక్కిం రాజు నమ్గ్యేల్ భారత ప్రభుత్వంతో అసలు చర్చలు జరపడానికి కూడా ఇష్టపడేవాడు కాదు. అజిత్ దోవల్ ఒక్కసారి ఆయనతో సంప్రదింపులు జరిపాక ఇండియన్ యూనియన్లో కలవడానికి సుముఖత చూపించాడు. అలా సిక్కిం భారత్లో కలిసిపోయింది. 1980లో పంజాబ్ ప్రత్యేక ఖలిస్తానీ దేశంగా ఏర్పాటు చేయాలనే ఖలిస్తానీ ఉద్యమం మొదలైంది.
ఖలిస్తానీ మిలిటెంట్లు అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్ని స్థావరంగా చేసుకుని నగరం మొత్తాన్ని భయభ్రాంతికి గురి చేస్తూ ఉండేవారు. గోల్డెన్ టెంపుల్ని ఖలిస్తానీ తీవ్రవాదుల నుండి విడిపించేందుకు 1984లో ఆపరేషన్ బ్లూ స్టార్ని లాంచ్ చేసింది ఇండియన్ గవర్నమెంట్. ఎంత ప్రయత్నించినా గోల్డెన్ టెంపుల్ని పూర్తిగా మిలిటెంట్ల చెర నుంచి విడిపించలేకపోయింది. ఈసారి పూర్తిగా మిలిటెంట్ల నుండి గోల్డెన్ టెంపుల్ని విడిపించేందుకు 1988లో ఆపరేషన్ బ్లాక్ థండర్ని లాంచ్ చేసింది ఇండియన్ గవర్నమెంట్. ఈ ఆపరేషన్లో అజిత్ని రంగంలోకి దించారు. టెంపుల్ లోపలికి వెళ్ళి మిగిలి ఉన్న మిలిటెంట్ల నుండి వీలైనంత ఇన్ఫర్మేషన్ని రాబట్టడమే అజిత్కి అప్పగించిన లక్ష్యం. అజిత్ లోపలికి ఒక రిక్షావాలా వేషంలో ఎంటర్ అయ్యాడు. తను ఒక పాకిస్తానీ స్పై అని వాళ్ళని నమ్మించాడు. అజిత్ అందించిన సమాచారంతో ఆపరేషన్ బ్లాక్ థండర్ని అమలు చేస్తున్నప్పుడు నీటి కోసం బయటకు వచ్చిన ఖలిస్తానీ నాయకుడిని ఇండియన్ స్నైపర్స్ మట్టు పెట్టగానే, ఇలాంటి పరిస్థితుల్లో ఏమీ చేయలేం కాబట్టి లొంగిపోమని సలహా ఇచ్చి వాళ్ళని లొంగిపోయేలా చేశాడు. ఆ విధంగా ఆపరేషన్ బ్లాక్ థండర్ సక్సెస్ఫుల్గా పూర్తవడంలో అజిత్ కీలక పాత్ర వహించాడు. అజిత్ మీద ప్రభుత్వానికి నమ్మకం మరింత పెరిగింది. ఇలా దేశం లోపల ఎన్నో వ్యవహారాలను చక్కబెట్టిన అజిత్కి ఈసారి భారత ప్రభుత్వం బార్డర్ బయట పని అప్పగించింది. అంతర్జాతీయ స్పై వరల్డ్ అజిత్కి స్వాగతం పలికింది. ఇంటర్నేషనల్ ఇండియన్ స్పైగా అజిత్ సాధించిన విజయాలన్నీ పార్ట్ 2లో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చిందనే ఆశిస్తున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే నా ఛానల్ని కనీసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్క లైక్ మరియు షేరింగ్ నాకు ఇలాంటి ఎన్నో వీడియోలు చేయాలనే ఉత్సాహాన్ని మరింత రెట్టింపు చేస్తాయి. ఇది మన దేశపు అత్యుత్తమ ఆఫీసర్ కథ. దయచేసి ఆ ఒక్క పని చేయండి. నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ కలుద్దాం.